సార్, పోదాం సార్ అన్నారు. నేను అన్నా వద్దు, అవసరం లేదు, మా పార్టీ మీద మేమే కేసులు పెట్టుకొని మా పార్టీ ప్రతిష్ట దిగజార్చుకోవడం ఇష్టం లేదు. దీనివల్ల మేము పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది, దీనివల్ల మాకు వచ్చేది ఏం లేదు, కానీ పార్టీ ప్రతిష్ట దిగజారుతుందని కేసులు పెట్టలేదు.
సార్, ఈ విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంది
మీ చేతులకు గాయాలైనాయి కదా సార్?
ఇటు గుంజుతున్నారు, అటు గుంజుతున్నారు, పక్కన నన్ను సేవ్ చేయడానికి మా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు కొట్టాల దగ్గర రావాలని వాళ్ళు చేసినప్పుడు ఈ చేతికంతా తగిలినాయి ఇవన్నీ కూడా, ఈ కంపు ఇక్కడంతా. వాళ్ళ విఘ్నతకు వదిలిపెడుతున్నాం మనం ఏమనేది.
గతంలో ఎప్పుడన్నా ఇట్లాంటివి చూసారా సార్?
నేను ఇంతవరకు నా లైఫ్లో చూడలే. మా నాయనలో ఏమన్నా 13 ఏళ్ళు 13 ఎలక్షన్లు కాంటాక్ట్ చేస్తాము, 1955 నుంచి ఉన్నాము, ఎప్పుడు ఇటువంటిది చూడలేదు, ఎప్పుడు జరగను కూడా జరగలేదు.
హైకమాండ్ ఏమన్నా
హైకమాండ్ దృష్టికి తెలియకుండా ఎట్లుంటుంది? తెలియకపోతే మరి హైకమాండే కాదు అది. హైకమాండ్కి తెలియకుండా ఎందుకు ఉంటుంది? Every news will go. బాబు గారు మాత్రం అన్ని క్షుణ్ణంగా చూస్తారు, అన్ని పరిశీలిస్తారు. ఆల్రెడీ అక్కడి నుంచి ఫోన్ కూడా చేశారు, మాట్లాడినా పార్టీ ప్రెసిడెంట్తో కూడా నేను మాట్లాడాను.
ఎంతమంది వచ్చినారు సార్ సుమారుగా? మీ
మా ఒక 70-80 మంది, మొత్తం 100 మెంబర్స్ అనుకున్నారు వాళ్ళు.
ఆడ చూస్తుంటే ఇంకా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ విజువల్స్ చూస్తుంటే ఇంకా వందల మంది ఉన్నట్టు.
ఏం చూసినారు, ఎవరు చూసినారు, ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాము? We won't expect కదా అట్లా అవుతుందని. 2 hours havoc create చేశారు ఆడ.
ఇష్యూ నేషనల్ ఛానల్ కూడా ఇష్యూ అవుతుంది సార్. ఈ ఇష్యూ నేషనల్ ఛానల్ కూడా డిస్కస్ అవుతుంది.
కానీ మరి ఇప్పుడు
ఫర్దర్గా ఫర్దర్గా
ఫర్దర్గా ఏముంది, అధిష్టానం ఉంది, బాబు గారు ఉన్నారు, లోకేష్ బాబు ఉన్నారు. ఇది ఇట్లనే కంటిన్యూ అయితే పార్టీ ఏమవుతుందో మనం చెప్పలేము ఎట్లుంటుందో.
ఒక అధికార పార్టీ నాయకునికి ఈ విధంగా అంటే ప్రతిపక్ష పార్టీలకు ప్రజలకు ఏ విధంగా ఉంటారు?
దీన్ని డ్రాగ్ చేయకుండా నన్ను అనవసరంగా దీంట్లోకి ఎట్లా జరిగేది అట్లయితుంది. పార్టీ ప్రతిష్ట కోసమే తాపత్రయపడుతున్నాము. ఈరోజు కేసులు పెట్టలేదంటే పార్టీ ప్రతిష్ట కోసం దిగజారిపోకూడదని పెట్టాము. మరి ఆ ఇంగిత జ్ఞానం అందరికీ ఉండాలి. ఈరోజు లేక లేక 5 సంవత్సరాలు కష్టపడి అంతతో పెట్టి ఒక దుర్మార్గమైన పాలక చర్మగీతం పాడించి ఈరోజు వచ్చి 1 year సుపరిపాలన చేసుకుంటున్న ఈ సందర్భంలో మనం అదే కార్యక్రమం చేస్తే ఏముంటుంది, ఏం తేడా ఉంటుంది? 5 ఏళ్ళు ఈడ మేము బయటికి పోతే పోలీసు వాళ్ళు వచ్చి ఉండేటోళ్ళు ఈడ మమ్మల్ని బయటికి పోనీయకుండా, అంటే బయటికి పోకుండా, పాదయాత్ర దీనికి పోకుండా, స్ట్రైకులు చేయకుండా, దీనికి చేయకుండా పోలీసులతోటి నిర్బంధించేటోళ్ళు. అది 5 ఏళ్ళు చూసాము. ఈ వచ్చిన సుపరిపాలన అన్ని కార్యక్రమాలు జరుగుతున్న ఈ పరిస్థితులు కూడా మళ్ళీ ఇట్లనే జరుగుతుంది అనుకో. కార్యక్రమం ఏంటి? సుపరిపాలన. జరిగింది ఏంటి?
ఇది.
ఇది. మరి మనం ఏం చెప్తాం దీనికి?